నా పర్సనల్ ఎక్స్పీరియన్స్ కూడా ఇక్కడ చెప్తాను. మా మదర్కి నార్మల్ ఎంఎస్ ఆఫ్థమాలజీ నేను చేశాను. సో కంటిలో పీజీ చేశాను అనమాట. కంటికి సంబంధించి చదివేటప్పుడు మా మదర్కి క్యాట్రాక్ట్ అని డిటెక్ట్ అయింది. తనకి Heart problems వల్ల సర్జరీ చేయొద్దు అని చెప్పేసి చెప్పారు. సో అప్పుడు నేను అప్పుడే స్టార్టింగ్ అనమాట, ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. సో అప్పుడు చాలా ఆ, ఎక్కువ ఆయుర్వేదంలో కంటి గురించి ఏం చదివిన కాలేజ్లో అంత ఎక్కువ కేసెస్, సక్సెస్ కేసెస్ అవన్నీ కూడా ఏమీ అప్పటికి లేవు. సో నేనేం చేశాను అంటే, ఆయుర్వేదంలో ఇన్ని చెప్పినప్పుడు కంటి గురించి కూడా చాలా ఎక్కువ మనకి ఉండుంటది అని చెప్పేసి దాంట్లో చెప్పినటువంటి డిఫరెంట్ మెడిసిన్స్ ని కంట్లో డ్రాప్స్ లాగా వేయడం అండ్ ఇంటర్నల్ గా కూడా ఆ మెడిసిన్స్ ని తీసుకోవడం నేను మా మదర్ కి చేశాను. దానివల్ల తనకి ఎటువంటి సర్జరీ లేకుండా క్యాట్రాక్ట్ అనేది కంప్లీట్ గా తగ్గిపోదు ఎప్పుడు కూడా. క్యాట్రాక్ట్ కొంతవరకు రివర్స్ అవుతుంది అండ్ మేనేజ్ అవుతుంది. సో స్టిల్ ఇప్పటికి ఆ, నాది టూ థౌజండ్ ఫోర్టీన్ లో ఫస్ట్ ఇయర్, సో ఇప్పటికి టెన్ ఇయర్స్ అవుతుంది. స్టిల్ తనకి ఎటువంటి సర్జరీ లేకుండా మంచి నార్మల్ చూపు ఉంది. సో అలా మనము ఆ, ద- అది నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్. అది ఇంటి నుండే స్టార్ట్ అయ్యింది.